నాలుగు ఆశ్రమాలు వేదాలు బోధిస్తున్నాయి. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం. ప్రపంచంలో ఈ ఆశ్రమ వ్యవస్థ గురించి తెలియని వారు కూడా ఎంతో కొంత వీటిని పాటిస్తున్నారు. అందులో ప్రధానంగా గృహస్థాశ్రమం ఎక్కువ ప్రచారంలో ఉంది. 100కి 90 మంది గృహస్థులు ప్రపంచమంతటా విస్తరించి ఉన్నారు. ఇక బ్రహ్మచర్యము అనేది వివాహం కాని వాళ్లను బ్రహ్మచారులు అంటున్నాం. ఇక ఈనాటి బ్రహ్మచారులు పెళ్ళి తప్ప అనేక కార్యకలాపాలు చేసుకుంటున్నారు. ఇక వానప్రస్థులు కనిపించడం లేదు. మరొక కొత్త మార్పు ఏమిటంటే, రిటైర్ అయిపోయిన వాళ్ళు, భార్యలు చచ్చిపోయిన భర్తలు, భర్తలు చచ్చిపోయిన భార్యలు, పెన్షన్ వస్తూ ఉంటే, ఆస్తులు ఉంటే మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వృద్ధ వివాహము నేరము అని ఒకప్పుడు చెప్పుకున్నాం. కానీ ఈ స్వతంత్ర భారతంలో ఏ వయసు వారైనా ఎవరినైనా చేసుకోవచ్చు. వావి వరస అవస్థ ఏమీ అవసరం లేదు. కాబట్టి ఈ మధ్య రిటైర్ అయిపోయి డబ్బు, పెన్షను, ఇల్లు ఏదో ఒకటి ఉన్నవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే ఒక పరంపర మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వానప్రస్థం అనేది కూడా మాటలకి చెప్పుకోవడానికి మిగిలింది. ఇంకా సన్యాసం. సన్యాసం అంటే సర్వసంగ పరిత్యాగం. అటువంటి సర్వసంగ పరిత్యాగం చేసిన సన్యాసులైతే మనకు ఎవరు కనిపించట్లేదు. మేడలు, మిద్దెలు, పెద్ద పెద్ద ఆశ్రమాలు, వందల వేల ఎకరాలు, మరి కార్లు, మామూలు కార్లు కాదండి, లక్షలు కోట్ల రూపాయల కార్లు, శిష్య బృందాలు, బంధాలు, అనుబంధాలు. ఇలాగా సన్యాసం అనేది కేవలం బట్టలు కనిపిస్తున్నాయి తప్ప ఆచరణలో శూన్యం. ఎంత ధనం పోగు చేస్తే అంత గొప్ప సన్యాసి అనే ఒక గుర్తింపు కూడా ప్రజలు ఇస్తున్నారు మరి. కాబట్టి ఇందులో ప్రధానంగా మూలము ఏమిటి అంటే గృహస్థాశ్రమం.
గృహస్థాశ్రమం అనేది ఉంటే మిగతా వాళ్ళంతా ఆ కంపెనీలోంచి బై ప్రొడక్ట్స్గా వస్తారు. గృహస్థాశ్రమం లేదని కాదు, ఉంది. 1000కి 999 మంది వివాహాలు చేసుకుంటున్నారు. కొందరు విడిపోతున్నారు, కొన్ని నష్టమైపోతున్నాయి. రకరకాలుగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. రెండవ పెళ్ళి, మూడవ పెళ్ళి కూడా చేసుకునే వాళ్ళు బోలెడు మంది మనకు కనిపిస్తున్నారు. మరి అటువంటి గృహస్థాశ్రమం ఇది పునాది, ఇది మూలము, ఇది జ్యేష్ఠ ఆశ్రమము, శ్రేష్ఠ ఆశ్రమము అని, అంతరిక్ష స్థానీయము అని మహర్షులు చాలా చెప్పారు. అటువంటి గృహస్థాశ్రమంలో నీతి, నియమము, పద్ధతి, క్రమశిక్షణ, దేశభక్తి, దైవభక్తి ఇవన్నీ లేకుండా తిని తాగడం, తందనాలు ఆడడం, భోగ విలాసాలు, ఇటువంటి గృహస్థాశ్రమం ఈనాడు మనం చూస్తున్నాం. బాధ్యతలు లేవు, కర్తవ్యాలు లేవు, సేవ లేదు, ఏ బంధువులు అవసరం లేదు, పరివార సభ్యులు కూడా అవసరం లేదు. ఇటువంటి గృహస్థాశ్రమంలో పుట్టిన పిల్లలు ఎటువంటి సంస్కారంతో ఉంటారు, వాళ్ళు ఎలా పెరుగుతారు, వారి నుంచి దేశానికి, ధర్మానికి, స్వయంగా వాళ్లకు కూడా ఒరిగేదేమిటి? కాబట్టి గృహస్థాశ్రమం సక్రమంగా ఉంటే మిగిలిన ఆశ్రమాలకు సరైనటువంటి వ్యక్తులు దొరుకుతారు, వెళతారు. గృహస్థాశ్రమంలో ఉన్న భార్యాభర్తలు తల్లిదండ్రులుగా మారి వాళ్లే స్వార్థపరులు, బుద్ధిహీనులు, గుణహీనులు, పరస్పరము ప్రేమాభిమానాలు లేనివారు, డబ్బు పిచ్చివాళ్ళు ఉన్నప్పుడు ఆ పుట్టిన సంతానము, ఆ పెరిగిన సంతానము కూడా అవే లక్షణాలతో ఉంటారు. ఆ వ్యక్తులు, ఆ సంతానము వానప్రస్థి అయ్యే లక్షణాలు లేవు. సన్యాసి అసలు కాలేడు. ఎందుకంటే వైరాగ్యం అనేది రావడానికి కూడా అక్కడ ఏ రకమైన సంస్కారాలు, నైతిక విలువలు లేవు. మరి ఇక బ్రహ్మచర్యం, కాలేజీలో, స్కూల్లోనే బ్రహ్మచర్యం అనేది మంట కలిసిపోతుంది. ఎందుకంటే ఆడపిల్లల్ని మగపిల్లల్ని కలిసి చదివించడమే నాగరికత అనుకుంటున్నారు, అదే అభివృద్ధి అనుకుంటున్నారు. ఈ రకంగా గృహస్థాశ్రమము సక్రమంగా లేకపోవడం వల్ల మొత్తము మూడు ఆశ్రమాలకు సరైనటువంటి నిష్పత్తిలో వ్యక్తులు దొరకడం లేదు. వానప్రస్థులు ఎంతమంది ఉండాలో, ఒక 1000 మంది గృహస్థులకు వానప్రస్థులు ఎందరు ఉండాలి? 1000 మంది గృహస్థులు ఉన్నటువంటి కాలనీ కావచ్చు, ఊరు కావచ్చు, అందులో సన్యాసులు ఎంతమంది ఉండాలి? ఈ లెక్క వేస్తే మనకు ఎక్కడా కనిపించడం లేదు. అందుకే ఈనాడు సమాజం కావచ్చు, గృహం కావచ్చు, దేశం కావచ్చు, అల్లకల్లోలంగా ఉంది. పోలీస్ స్టేషన్లు సరిపోవటం లేదు, కోర్టులు సరిపోవట్లేదు, ప్రతి ఇంట్లో కూడా గొడవలు, తీర్చేవాళ్ళు లేరు, చెప్పుకునే వాళ్ళే తప్ప ఎవరో బుద్ధిమంతులు చెప్పినా విని వదిలేస్తున్నారు తప్ప ఆ తీర్పును అనుసరించి నడుచుకోవడం లేదు. నడుచుకోవాలనే భయభక్తులు లేవు, శ్రద్ధాసక్తులు లేవు. ఏదో వాళ్ళ మనసులో ఉన్న గొడవ, ఆరాటము, బాధ పంచుకోవడానికి ఒకరు కావాలి, వాళ్ళ చెవిలో వేయాలి తప్ప వారు ఇచ్చే సలహాలు పాటించలేదు. కాబట్టి హిందువులు హిందూ రాష్ట్రం అంటూ గోల చేస్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ భయంకరంగా ఉన్నాయి. వృద్ధాశ్రమాల్లో వృద్ధులు వెళ్ళిపోతున్నారంటే వెళ్ళగొడుతున్నారు అనుకోండి. వృద్ధులకు యువతరానికి ఎటువంటి సంబంధం అనేది లేకుండా పోయింది. తల్లిదండ్రులకు పిల్లలకు సంబంధం లేకుండా పోయింది. అధ్యాపకులకు విద్యార్థులకు సంబంధం లేకుండా పోయింది. వైద్యులకు రోగులకు సంబంధం లేదు, డబ్బు తప్ప, డబ్బు సంబంధమే. ఇక న్యాయవాదులకు అక్కడ వచ్చినటువంటి న్యాయవాదుల దగ్గరికి వచ్చే ఆరోపకులు వాళ్లకు డబ్బు సంబంధం తప్ప ఏమీ లేదు. ఈ రకంగా భారతదేశంలో ఇంచుమించు డబ్బు ప్రధానమైన ఒక వ్యవస్థ ఇంచుమించుగా ఏర్పడింది. ఇంకా కొద్దిగా వెంట్రుకంత తేడా ఉంది. కాబట్టి గృహస్థాశ్రమము సక్రమంగా నడవకపోవడం వల్లనే అనేక లోటుపాట్లు కలుగుతున్నాయి. ఉత్తమ సన్యాసులు రావడం లేదు, ఉత్తమ వానప్రస్థులు లేరు, ఉత్తమ బ్రహ్మచారులు లేరు. ఎందుకంటే ఉత్తమ గృహస్థులు లేరు కాబట్టి. గృహస్థులంతా ఎక్కడుంటున్నారు, ఏం చేస్తున్నారు అంటే క్లబ్బుల్లో గృహస్థులే, పబ్బుల్లో గృహస్థులే, హబ్బుల్లో గృహస్థులే, బార్లల్లో గృహస్థులే, రెస్టారెంట్లలో వాళ్లే, హాస్పిటళ్లలో వాళ్లే, ఆపరేషన్ థియేటర్లో వాళ్లే, పోలీస్ స్టేషన్లో వాళ్లే, కోర్టుల్లో వాళ్లే, ఫ్యాషన్ మాల్స్లో వాళ్లే, సూపర్ మార్కెట్లలో వాళ్లే, ఎక్కడ చూసినా వీళ్ళే ఉన్నారు.
ఈ రకంగా భోగ విలాసాలు అనుభవించాలి అనే ఒక పిచ్చి ఏర్పడింది. ఈ పిచ్చి తగ్గాలి అంటే ఉపదేశించే సన్యాసులు కావాలి, మార్గదర్శనం చేసే వానప్రస్థులు కావాలి. అలాగే గృహస్థంలోకి వచ్చే ముందు బుద్ధిమంతులుగా, గుణవంతులుగా తీర్చిదిద్దే బ్రహ్మచర్య ఆశ్రమం అంటే గురుకులం కూడా కావాలి. కనుక డబ్బు కోసము మొక్కుబడిగా చదువులు చెప్పే గురువుల నుండి మనం ఏం ఆశిస్తాము? నైతిక విలువలు ఆశించలేము, గురుత్వాన్ని కూడా ఆశించలేము. ఈ రకంగా మొత్తము మూలము, పునాది, ఆధారము గృహస్థాశ్రమం. అందులోకి వచ్చే వ్యక్తులు బ్రహ్మచర్యాశ్రమం నుండి వస్తారు. మరి బ్రహ్మచర్యాశ్రమంలో అంటే విద్యార్థి నైతిక విలువలు లేవు, క్రమశిక్షణ లేదు, సమయపాలన లేదు, దేశభక్తి లేదు, దైవభక్తి లేదు. అటువంటి చదువులు ఎగబడి లక్షలు పోసి చదివిస్తున్నారు. కాబట్టి ఇది గుర్తించి మరి గృహస్థాశ్రమం బాగుండాలంటే మొట్టమొదలు బ్రహ్మచర్యం బాగుండాలి. అది బాగుంటే ఇది బాగుంటుంది, ఇది బాగుంటే అది బాగుంటుంది. ఉత్తమ బ్రహ్మచారులు లేనప్పుడు.